రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగింది. ఏ జిల్లాలపైన చలి ప్రభావం అధికంగా ఉందని అంశాలను తెలుసుకునేందుకు హైదరాబాద్ వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు మనతో ఉన్నారు. వారిని మనం నమస్తే సార్. రాష్ట్రంలో చూసుకున్నట్లయితే రెండు రోజులుగా చలి తీవ్రత పెరిగిందని చెప్పుకోవచ్చు. ఏ ప్రభావంతో పెరిగిందంటారు? ఒక్కసారిగా పెరగడానికి గల కారణాలు ఏంటి?
యాహ్! ముఖ్యంగా రాష్ట్రంలో గనక చూసుకున్నట్లయితే శీతల గాలులనేవి వీస్తున్నాయి. ఇప్పటికే దిగువ స్థాయిలో మనకి ఉత్తర గాలులు, అలాగే ఈశాన్య గాలులు కూడా రాష్ట్రంలో మనం చూడొచ్చు. సో, దీని ప్రభావం వల్ల క్రమేపీ రానున్న నాలుగు, ఐదు రోజుల్లో చలి తీవ్రత కూడా క్రమేపీ పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇప్పటికే చూసుకున్నట్లయితే కనిష్ట ఉష్ణోగ్రతలు ఆహ్, చాలా చోట్ల తగ్గుముఖం పట్టాయనే చెప్పొచ్చు. ఈరోజు గనక చూసుకున్నట్లయితే ఆదిలాబాద్‌లో ముఖ్యంగా పన్నెండు పాయింట్ రెండు డిగ్రీల వరకు కూడా కనిష్ట రి ఆహ్, కనిష్ట ఉష్ణోగ్రతలు అనేవి నమోదైన గణాంకాలు చూడొచ్చు.
అంటే ఏ మేరకు పడిపోతున్న పరిస్థితి ఉందంటారు కనిష్ట ఉష్ణోగ్రతలు?
ప్రస్తుతం గనక చూసుకున్నట్లయితే ఒక డిగ్రీ నుంచి రెండు డిగ్రీల వరకు కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతల యొక్క తగ్గుదల అనేది కనిపిస్తుంది. సో, రానున్న నాలుగైదు రోజుల్లో మరింత ఆహ్, క్రమేపీ తగ్గుముఖం పట్టే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే ఈ యొక్క పొగమంచు గానీ, ఈ యొక్క శీతలగాలుల ప్రభావం వల్ల మనకు ఉన్నటువంటి ఆహ్, రాత్రిపూట చలి కూడా క్రమేపీ పెరిగే అవకాశం కూడా కనిపిస్తుంది. అలాగే చూసుకున్నట్లయితే నవంబర్‌లో వచ్చినటువంటి నివేదిక ప్రకారం ఒక ఆహ్, విధంగా పగటిపూట ఉష్ణ తీవ్రత తగ్గుముఖం బట్టి చలి తీవ్రత పెరిగినప్పటికీ కూడా రాత్రిపూట కనిష్ట ఉష్ణోగ్రతలు ఆహ్, స్వల్పంగా పెరిగే అవకాశం కూడా ఉన్నట్టు ఈ యొక్క నివేదిక సారాంశం కూడా తెలియజేస్తుంది.
అంటే మీరు ఒకసారి ప్రకటించారు నవంబర్ మాసంలో కనిష్ట ఉష్ణోగ్రతలు రెండు నుంచి మూడు డిగ్రీలు అధికంగా ఉండే అవకాశం ఉంది కాబట్టి వెచ్చని వాతావరణం ఉండే అవకాశం ఉందని చెప్పారు. కానీ మీరు ప్రకటించిన కొద్ది రోజులకే ఇంకా చల్లని వాతావరణం వచ్చేసింది. కనిష్ట ఉష్ణోగ్రతలు కూడా రెండు నుంచి మూడు డిగ్రీలు కూడా కొన్ని చోట్ల తగ్గిముఖం పెట్టిన పరిస్థితి ఉంది. ఎందుకంటారు?
యాహ్! మనకొచ్చినటువంటి లాంగ్ రేంజ్ ప్రిడిక్షన్స్ ప్రకారం కూడా అంటే ఒక నెలలో ఆ యొక్క వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయనేసి అంచనా అంచనా వేస్తూ ఓ ఈ నెల నవంబర్ అంటే నవంబర్ ఒకటి నుంచి ముప్పై దాకా కూడా సుమారు ఈ ఎన్ని రోజులైతే ఉన్నదో ఈ నెలలో అన్ని రోజుల వరకు కూడా ఏ విధంగా వాతావరణం కొనసాగుతుందనేది ఒక సా నివేదిక సారాంశ నివేదిక అనేది మనకు అందజేస్తుంటారు. సో, గత ఆహ్, నెల చూసుకున్నట్లయితే నైరుతి ఋతుపవనాల కాలంలో కూడా మనకి ఆహ్, ఆగస్ట్, సెప్టెంబర్ అనగానే మనకి వర్ష తీవ్రత అధికంగా ఉంటుందనేసి ముందుగానే ప్రిడిక్ట్ చేయడం కూడా జరిగింది. అలాగే ప్రతి సీజన్‌కి కూడా ఒక ప్రాబబిలిటీ ప్రిడిక్షన్ అనేది కూడా కనిపిస్తూ ఉంటుంది. ఈ ప్రాబబిలిటీ ప్రిడిక్షన్‌లో గనక చూసుకున్నట్లయితే రాత్రిపూట ఉష్ణ తీవ్రత స్వల్పంగా తగ్గినప్పటికీ కూడా ఈ యొక్క కనిష్ట ఉష్ణోగ్రతలు ఆహ్, తీవ్రత అనేది కొంచెం అధికంగా ఉండి డే టైం గనక చూసుకున్నట్లయితే గరిష్ట ఉష్ణోగ్రతల ఆహ్, స్థాయి అనేది తగ్గుముఖం పట్టే అవకాశం ఉంటుందనేసి ఈ యొక్క నివేదిక సారాంశం. అలాగే చూసుకున్నట్లయితే పగటిపూట ఉష్ణ తీవ్రత డ్రాప్ వల్ల కూడా ఒక విధంగా ఈ యొక్క ఎండ తీవ్ర ఆహ్, కొంచెం ఆహ్, తగ్గుదల వల్ల కూడా చలి ఆహ్, ఎర్లీ మార్నింగ్ అవర్స్‌లో ఎక్కువ ఉంటుందనేసి కూడా దీని యొక్క సారాంశం. ప్రస్తుతం గనక చూసుకున్నట్లయితే గత రెండు, మూడు రోజుల నుంచి కూడా రాత్రి మనకి అంత చలి తీవ్రత అధికంగా లేనప్పటికీ కూడా ఉదయం ఏదైతే నాలుగున్నర ఆరు ఆరు గంటల సమయంలో మనకి అధిక మొత్తంలో చ చలి అనేది కూడా నమోదవుతున్న గణాంకాలు మనం చూడొచ్చు. ఈ నెలలో గనక చూసుకున్నట్లయితే ఒక విధంగా పొడిబారిన వాతావరణం కనిపించినప్పటికీ కూడా ఒకటి నుంచి మూడు రోజులు అధిక మొత్తంలో చలి ఉండే అవకాశం కనిపిస్తుంది.
రాష్ట్రంలో నాలుగైదు రోజుల తర్వాత చలి తీవ్రత పెరుగుతుందంటున్నారు. ఒకవేళ పెరిగితే ఈ దీని ప్రభావం ఎక్కువగా ఏ జిల్లాలపైన పడే అవకాశం ఉందంటారు?
యా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్రానికి వచ్చేసరికి అధిక మొత్తంలో ఇటు తీవ్రత వర్షాలు కానీ, ఈవెన్ ఎండాకాలం కానీ, ఈవెన్ చలికాలం కూడా తీసుకున్నట్లయితే మనకి ఉత్తర తెలంగాణ భాగాల్లోనే ఈ యొక్క తీవ్రత అనేది అధికంగా కొనసాగుతూ ఉంటుంది. ఈసారి కూడా చూసుకున్నట్లయితే ఆదిలాబాద్ కానీ, నిజామాబాద్ కానీ, మెదక్ ఈ యొక్క జిల్లాల్లోనే ఈ యొక్క చలి తీవ్రత కూడా అధికంగా ఉండే అవకాశం కనిపిస్తుంది.
చలి తీవ్రత కానీ అటు పొగమంచు ప్రభావం కానీ ఏ సమయంలో ఎక్కువగా ఉండే అవకాశం ఉందంటారు?
యా, ముఖ్యంగా చూసుకున్నట్లయితే చలి తీవ్రత కానీ పొగమంచు కూడా ఉదయం నాలుగున్నర నుంచి ఆరున్నర ఏడు వరకు కూడా అధికంగా ఈ యొక్క ఉత్తర తెలంగాణలో అధికంగా ఉండే అవకాశం కూడా కనిపిస్తుంది. ఇంకా సిటీకి వచ్చేసరికి నగర శివారులో ఇటు పటాన్ చెరువు ఈ యొక్క పరిసర ప్రాంతాల్లో మనకి దట్టమైన పొగమంచు ఉన్నప్పటికీ కూడా రెండు గంటలు మినహాయించి ఎక్కువగా కొనసాగదు. ఎందుకంటే ఎండ తీవ్రత కూడా పగటిపూట ఎండ తీవ్రత కూడా అధిక మొత్తంలో తీవ్రతగా కొనసాగుతుంది. నిన్న గణ నిన్న నమోదైన గణాంకాలు కనుక చూసుకున్నట్లయితే హైదరాబాద్లోనే మనకి ఇరవై తొమ్మిది పాయింట్ రెండు డిగ్రీల వరకు కూడా ఉష్ణ తీవ్రత అనేది కొనసాగుతుంది. అధికంగా అధిక మొత్తంలో కనుక చూసుకున్నట్లయితే అధికంగా ఉష్ణ తీవ్రత ఇటు ఖమ్మం జిల్లాలో మనకి చూసుకున్నట్లయితే ముప్పై రెండు పాయింట్ నాలుగు డిగ్రీల వరకు కూడా కొనసాగుతుంది.
చలి తీవ్రత కానీ పొగమంచు కానీ మానవాళిపైన ఏ మేరకు ప్రభావం చూపుతుంది? దీని నుంచి జాగ్రత్త తీసుకోవాలంటే ఎలాంటి చర్యలు చేపట్టాలంటారు?
ఒక విధంగా శరీరానికి రక్షణగా ఈ యొక్క స్వెటర్స్ అనేవి ధరించాలి. ఒక విధంగా ఎవరైతే దీర్ఘకాలిక అనారోగ్యాలతో బాధపడుతున్నారో వారికి ముఖ్యంగా ఈ యొక్క చలి తీవ్రత నుంచి రక్షణ అనేది చాలా అవసరం కూడా. అలాగే చూసుకున్నట్లయితే చిన్నలుగా చిన్నపిల్లలు కానీ, వృద్ధులు కానీ, ఇంకా చూసుకున్నట్లయితే ఎవరైతే ఈ యొక్క బ్లడ్ ప్రెషర్ ఎక్కువగా ఉండి ఇబ్బంది పడుతారో వారు కూడా ఈ యొక్క జాగ్రత్త తగినన్ని జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉండాలి. ఎప్పటికప్పుడు శరీరాన్ని వెచ్చగా ఉంచుకోవడం అనేది చేస్తుండాలి. అలాగే చూసుకున్నట్లయితే ఈ ఆస్మా పేషెంట్స్ ఎవరైతే ఉన్నారో వారు కూడా తగినన్ని జాగ్రత్తలు అనేవి తీసుకుంటూ ఉండాలి. ముఖ్యంగా ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ హైవే హైవేస్లో ప్రయాణించే ప్రయాణికులు ఇటు భారీ వాహనాలు కానీ, ఈ యొక్క టూ వీలర్స్ కానీ, ఫోర్ వీలర్స్ నుంచి హెవీ వెహికల్స్ వరకు కూడా పగటిపూట యొక్క పొగమంచు తీవ్రత అధికంగా ఉంటుంది కాబట్టి తగినన్ని జాగ్రత్తలు తీసుకుంటూ ప్రయాణించాలని సూచించడం జరుగుతుంది.
వర్షాలు విపరీతంగా కురిశాయి, తుఫాన్ ప్రభావం కూడా తెలంగాణ పైన అధికంగా ఉంది. ఇంకా వర్షాలు ముగిసినట్లేనా?
యా, ఒక విధంగా చూసుకున్నట్లయితే ఈ సంవత్సరం మనం ఆశించిన స్థాయిలో యొక్క వర్ష నైరుతి ఋతుపవనాలు అనేవి మొదటి రెండు నెలలు కొనసాగినప్పటికీ కూడా తర్వాత ఆగస్టు, సెప్టెంబర్ మనం అనుకున్న దానికంటే కూడా అధిక మొత్తంలో వర్షాలు రావడం. సో అలాగే చూసుకున్నట్లయితే మనకి వచ్చినటువంటి తుఫాను వల్ల కూడా మనకి అధిక మొత్తంలో వర్షం అనేది కూడా రావడం అనేది కూడా చూడొచ్చు. ఇంకా చూసుకున్నట్లయితే ఒక విధంగా ఈ యొక్క వర్షాకాలం ముగిసిందనే చెప్పొచ్చు. అయినప్పటికీ కూడా ఇటు కర్ణ కేరళ కానీ, ఇటు తమిళనాడు ప్రాంతాల్లో మనకి ఈ యొక్క న- ఈశాన్య ఋతుపవనాల కాలంలో ఎక్కువ వర్షం అనేది వస్తూ ఉంటుంది. ఈవెన్ ఆంధ్రప్రదేశ్లో రాయలసీమ ప్రాంతాలకు కూడా ఎక్కువ మొత్తంలో ఈ యొక్క ఆ, ఈశాన్య ఋతుపవనాల వల్లే వర్షం అనేది వస్తుంది. ఇంకా తెలంగాణకు వచ్చేసరికి ప్రస్తుతానికైతే పొడిబారిన వాతావరణం అనేది ఉందనే చెప్పొచ్చు.
ధన్యవాదాలు సార్. ఇది వాతావరణ శాఖ అధికారి ధర్మరాజు గారు చెప్తుంది. రాష్ట్రంలో చలి తీవ్రత పెరిగిందని, ముఖ్యంగా ఉత్తర తెలంగాణ జిల్లాలపైన చలి ప్రభావం అధికంగా ఉందని, అయితే రాగల నాలుగైదు రోజుల్లో దీని ప్రభావం మరింత పెరిగే అవకాశం ఉందని అంటున్నారు. కెమెరా పర్సన్ దేవేందర్తో జ్యోతి కిరణ్, ఈటీవీ న్యూస్, హైదరాబాద్.